జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ వానపల్లి, విశాఖపట్నం నుండి. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లేనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడైన వాడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడెదన్. మా తల్లిదండ్రులకి, గురువులకి, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తూ ఇప్పుడు నేను మీకు ఒక అద్భుతమైనటువంటి మొక్కని, ఆకుని పరిచయం చేయబోతున్నాను. ఇది నిజానికి మీ ఇంట్లో ఉండే పెద్దలందరికీ తెలిసిన విషయమే. మరి ఈ ఆకు దేనిని నయం చేస్తుంది అంటే, మీకు నిజానికి ఎముకలలో ఎక్కడ నొప్పి వచ్చినా, ముఖ్యంగా నడుము నొప్పి అనేది మిమ్మల్ని వేధిస్తూ ఉంటే, కీళ్ల నొప్పులు, జాయింట్ పెయిన్స్ వేధిస్తూ ఉంటే ఈ ఆకు మహా అద్భుతంగా పనిచేస్తుంది. ఇదేంటో తెలుసా? పారిజాతం చెట్టు. ఈ పారిజాతం చెట్టు దగ్గరకు వచ్చి మీకు చూపించడం జరుగుతుంది. మరి ఇది రాత్రిపూట పువ్వులను కిందకు రాలుస్తుంది. దాన్ని కింద నుంచి తీసి భగవంతుడికి పెడుతూ ఉంటారు. ఈ ఆకును చూద్దాం రండి దగ్గర నుంచి. ఇది ఆకు చూడడానికి ఇలా ఉంటుంది అండ్ చాలా రఫ్ గా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇంకా మంచి ఆకు మీకు చూపిస్తున్నాను. మరి దీంతో ఏ విధంగా నడుము నొప్పిని అలాగే కీళ్ల నొప్పిని తగ్గించుకోవచ్చు ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించింది పారిజాతం ఆకు. ఈ విధంగా ఉంటుంది. రఫ్, చాలా రఫ్ గా ఉంటుంది, చూడడానికి తమలపాకులా ఉంటుంది. దీన్ని ఏం చేసి నడుము నొప్పిని, కీళ్ల నొప్పిని తగ్గించుకోవచ్చు ఇప్పుడు చూద్దాము. దీన్ని కషాయం చేయవలసి ఉంటుంది. దీనికి ముందుగా కషాయం చేసుకోవడానికి రాత్రిపూట చేయవలసిన పని చెప్తున్నాను మీకు. ఒకటి, రెండు, మూడు, చూడండి నేను చెప్పిన దాని ప్రకారం చేసుకోండి. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇలా ఎనిమిది ఆకులను తీసుకొని రాత్రిపూట చేయవలసిన పని అనేది ఎనిమిది ఆకులు తీసుకొని ఒక గ్లాసు నిండా నీళ్లు పోసి దీన్ని ఇలాగే ఒక రాత్రంతా ఉంచండి. సరే, రాత్రి మనం పారిజాతం ఆకులని ఎనిమిదిటిని నానబెట్టుకున్నాము. వాటిని ఇప్పుడు తెల్లవారు లేచి మార్నింగ్ మీ మీ కాలకృత్యములు తీర్చుకున్న తర్వాత ఈ యొక్క మన ద్రావకాన్ని తాగవలసి ఉంటుంది. దాన్ని ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ మీద పెట్టవలసి ఉంటుంది. పెట్టి మరీ ఎక్కువసేపు మరిగించాల్సిన పని ఉండదు, అలాగే ఇందులో ఏం కలుపుకోవాల్సిన పని కూడా ఉండదు. దీన్ని ఇప్పుడు కరెక్ట్ గా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. ఈ విధంగా మరగడం గమనించారా? కరెక్ట్ గా మీరు ఒక ఐదు నుంచి పది నిమిషాలు మధ్యలో మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు మామూలుగా మన అంటే ట్రాన్స్పరెంట్ గా ఉండేటువంటి మంచినీళ్లు కాస్త నీ మన గ్రీన్ కలర్ లోకి, పచ్చ కలర్ లోకి మారడం కూడా మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దించేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే తాగవలసి ఉంటుంది. ఇందులో ఆకులన్నీ ఇలాగే వదిలేయండి.
ఇంత అద్భుతమైనటువంటి ద్రావకం అంటే కషాయం మనం ముంగిట్లో ఉండగా అక్కడికి ఇక్కడికి తిరిగి సమయాన్ని డబ్బుల్ని వృధా చేసుకోవడం అనవసరం. చూసారా, రంగు మారింది. దీనిని మీరు కొంచెం గోరువెచ్చగా చల్లారిన తర్వాత ఇంకా ఏమీ కలుపుకోకూడదు. పరకడుపున అంటే ఖాళీ కడుపుతో ఈ ద్రావకాన్ని మీరు పారిజాతం ఆకుల కషాయాన్ని సేవిస్తూ ఉంటే ఎంతటి తీవ్రంగా బాధిస్తున్నటువంటి మోకాళ్ల నొప్పులు గాని, కీళ్ల నొప్పులు గాని, జాయింట్ పెయిన్స్ గాని, వాత నొప్పులు గాని అన్ని తగ్గుతాయి. అయితే ఇక్కడ ఒక రూల్ ఉన్నది ఏంటంటే నలభై ఒక్క రోజుల పాటు దీన్ని చేస్తూ ఉండాలి. నలభై ఒక్క రోజుల తర్వాత మీకు ఖచ్చితంగా గుణం కనిపిస్తుంది. అప్పుడు ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ దీన్ని ప్రారంభించాల్సి ఉంటుంది. నడవలేని వాళ్ళు కావచ్చు, మంచం మీద ఉన్న వాళ్ళు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది వాళ్ళకి భగవంతుడు ప్రసాదించిన వరమే మన ఈ పారిజాతం ఆకు. ధన్యవాదాలు. నేను మీ ప్రదీప్ ని. నన్ను మీరు ఫేస్బుక్ లో ప్రదీప్ డాక్టర్ ప్రదీప్ వానపల్లి అనే పేజ్ లో ఫాలో అవుతూ ఉండవచ్చు. ఇటువంటి మరెన్నో మీరు కామెంట్ పెడతారు, పలానా ప్రాబ్లం ఉంది చెప్పండి అని. దానికన్నా ముందు మీరు యూట్యూబ్ లో ప్రదీప్ ప్రదీప్ వానపల్లి అనే ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ అయి చూడండి. ఇప్పటికే చాలా వరకు సమస్యలకు పరిష్కారాలని అందులోనే చెప్పడం జరిగింది. వెయిట్ లాస్ కావచ్చు, షుగర్ కావచ్చు, చాలా సమస్యలకి B P, high B P, low B P, తర్వాత ఆర్థియోపోరాసిస్, తర్వాత మోకాళ్ల నొప్పులు, జాయింట్ పెయిన్స్, స్కిన్ గ్లో, ఇలా అన్నిటికీ చెప్పడం జరిగింది యూట్యూబ్ లో ప్రదీప్ వానపల్లి ఛానల్లో. సబ్స్క్రైబ్ అవ్వండి, తెలుసుకోండి. ధన్యవాదాలు. మన భారతీయతను కాపాడండి, భారతీయ ఔషధాలని వాడండి. ధన్యవాదాలు. నేను మీ ప్రదీప్ ని విశాఖపట్నం నుంచి.